హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు డిన్నర్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత బాల్కనీలో వాటర్ వేయడానికని వచ్చానండి. నైట్ అయితే వర్షం పడింది. పెద్ద వర్షం ఏం కాదు, కానీ నార్మల్ జల్లు అయితే పడింది. కానీ విపరీతమైన గాలి అండి. ఇప్పుడే కొంచెం తగ్గింది. అలా క్లైమేట్ అయితే భలే చల్లగా ఉంది. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చి కాఫీ కలుపుకుంటున్నాను. ఈరోజు హాల్ కొంచెం క్లీనింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అదే వీడియోలో చూస్తారు మీరు. హాల్లో సోఫాలు ఉన్నాయి కదండి, రెగ్యులర్గా వాటిని జరిపి తుడవడం అయితే అస్సలు అవ్వదు. కానీ 10 to 15 days అలా మధ్యలో అయితే మాత్రం నేను వాటిని నీట్గా ముందుకు లాగేసి ఊడ్చేసి వెనకంతా దుమ్ము కానీ చెత్తలాగా పేరుకుపోయి ఉంటుంది కదా, అదంతా కూడా జరిపి తుడిచేసి తడిబట్ట పెట్టుకుంటాను. అలాగే నేను ఎంట్రన్స్లో కొన్ని ఐటమ్స్ పెట్టుకుంటానండి. అవి ఏంటి అనేది నేను వీలైతే 2 డేస్ తర్వాత వీడియో షూట్ చేసి మీకు షేర్ చేసుకుంటాను. ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా తుడిచేయాలన్నమాట. తుడిచేసుకొని పెట్టుకుంటాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు తీస్తున్న వీడియో. ఇలాంటివి హెవీ క్లీనింగ్ అలాంటివన్నీ కూడా నేను సాటర్డే రోజే పెట్టుకుంటాను. ఎందుకు హెవీ అంటున్నాను అంటే, ఇలా డీప్ క్లీనింగ్ కానీ, ఫ్యాన్లు తుడవడం కానీ, బూజులు తీసేయడం కానీ నేను సాటర్డేనే పెట్టుకుంటానండి. అందుకని చెప్తున్నాను, కొంచెం సాటర్డే హెవీగానే ఇలా క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. ఆ సోఫాలన్నీ కూడా ముందుకు జరిపేస్తూ ఉన్నాను. ఆ పెద్ద సోఫా ఉంది కదా, 3 షీటర్, ఆ భలే హెవీ అనమాట, బరువుగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడంతా 2 సీట్లు వచ్చేసి జరిపేశాను ముందుకి. దాని తర్వాత అలా పెద్ద సోఫా కూడా జరిపేస్తాను. అక్కడ ఏంటంటే నాకు అటు వెళ్ళి క్లీన్ చేయడం అవ్వదు కాబట్టి వాటన్నిటినీ కూడా మొత్తానికే ముందుకు జరిపేశాను. అప్పుడు నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టడానికి వీలవుతుంది. ముందైతే సోఫాల బ్యాక్ సైడ్ కూడా చాలా బూజు దుమ్ము ఉంటుందండి. 15 డేస్కి ఒకసారి చేయలేదు అంటే మాత్రం తర్వాత చేయడం అస్సలు అవ్వదు, అంత పేరుకుపోతుంది కదా, మన వల్ల అవ్వదు. అలాగే సోఫా బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అప్పుడు చేంజ్ అయిపోతే మనం ఏం చేయలేము. సో అందుకని 15 డేస్కి ఒక్కసారి మనము ముందుకు జరిపేసి తడిబట్ట గట్టిగా వేసామంటే గినక ఆ మరకలు నార్మల్గానే అయిపోతాయి, మార్క్స్ ఏం పడవు.
ఇక నేను పిల్లోస్ అన్నీ కూడా పిల్లో కవర్స్ అవి చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా డేస్ అయింది చేంజ్ చేయలేదు. అలా ముందుకు జరిపేస్తూ ఇక తుడిచేస్తున్నాను అనమాట. ఆ ఎంట్రన్స్లో ఒక చిన్న స్టూల్ వేసి ఒక చిన్న మొక్క పెట్టి వినాయకుడు అనంగా అలాంటివి కొన్ని కొన్ని నేను సెంటిమెంట్గా ఫీల్ అయ్యేవి కొన్ని విగ్రహాలు అయితే అక్కడ పెట్టుకున్నానండి. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత విగ్రహాలన్నీ కూడా తుడిచేసి నీట్గా పెట్టేసుకుంటానండి. పిల్లో కవర్స్ ఏంటంటే వాష్ చేసేసి అవే వేస్తూ ఉన్నాను. ఈ మధ్య మార్చలేదన్నమాట, బట్ మారవాలి. అదొక్క వర్క్ అయితే పెండింగ్ పెట్టాను. చూసారు కదా మా హాల్ లుక్ అయితే ఇలా చేంజ్ చేశాను. బట్ చూడాలి ఎన్ని రోజులు అలా ఉంచుతానో ఏంటో అని. నాకు ఎక్కువగా స్పేషియస్గా ఉంటే నచ్చుతుంది, అందుకని ఈ సోఫాలు అలా స్ట్రైట్గా పెడుతూ ఉంటాను అనమాట. బట్ ఈ లుక్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. బట్ వీడియోస్లో అయితే చూయించనులేండి, ఎక్కువగా నేను కిచెన్లో అలా క్లీనింగ్ పర్పస్లో ఉంటాను కాబట్టి వీడియో తీయడం అయితే అవ్వదు. ఒక్కోసారి ఇలా పెడుతూ ఉంటాను, ఒక్కోసారి స్ట్రైట్గా కూడా పెడుతూ ఉంటాను. బట్ ఈ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక మార్నింగ్ ఫుల్గా ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆ వర్క్ అంతా అయింది. తర్వాత డైనింగ్ టేబుల్ అంతా కూడా పక్కకు నీట్గా జరిపేసి కిందంతా బూజు ఉంటుంది కదా, ఆ బూజు తర్వాత డైనింగ్ టేబుల్కి ఉన్నవి లెగ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసి యాజ్ యూజువల్ పెట్టేశాను. ఇక అది వీడియో తేలేదులేండి, చాలా లెంత్ ఎక్కువైపోతుంది అని. హాల్ అయితే అలా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. బూజులు అవి కూడా తీసేసాను. చాలా వరకు వర్క్ అయితే ఫినిష్ చేసేసుకున్నాను ఈరోజైతే. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ టైం అనమాట. డిన్నర్లోకి నేను పూరి అండ్ అలసందలు, మామూలుగా కుర్మా చేస్తారు కదా, ఆ కుర్మాలో ఆలు బదులు నేను అలసందలు వేసి చేస్తున్నానండి. అదే సింపుల్ రెసిపీ అనమాట ఈరోజైతే. బట్ పూరీలు అయితే రెగ్యులర్గా ఉండవులేండి, చాలా రేర్గా చేస్తూ ఉంటాను. ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో ఒకసారి చేస్తాను. ఎందుకంటే అందరిళ్ళల్లో పిల్లలు చాలా హ్యాపీగా పూరీలు తింటారు కదా, మా ఇంట్లో మాత్రం పూరీలు తినరు. బట్ ఈ టిఫిన్ కూడా వాళ్ళకి అలవాటు చేయాలి కదా అని చెప్పి రేర్గా అయితే నేను చేస్తూ ఉంటాను. చెప్పాను కదా కొంచెం ఆయిల్ తక్కువే వాడతానండి. అందులో డీప్ ఫ్రై ఆయిల్ ఎక్కువగా వాడాల్సి వస్తుంది కదా, పూరీ కానీ వడ కానీ, అందుకని ఈ రెండు ఐటమ్స్ కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. సో అది కూడా పిల్లలకి పెట్టాలి కదా, మంచిదే అన్నట్టుగా అలవాటు చేయాలి కదా పూరి, అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను.
శనగపిండి అయితే కొంచెము వేసేసి వాటర్లో అయితే నానబెడుతున్నానండి. పోపు అది అయిపోయేసరికి నీట్గా ఉండలు లేకుండా అవుతుంది అని చెప్పి నేను శనగపిండిని ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఊరికనే పురుగులు పడుతుంది, అందుకని చెప్పి నేను శనగపిండి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. వంటలో వాడేటప్పుడు కానీ లేకపోతే నేను ఫేస్కి అప్లై చేసే ముందు ఒక 1 అవర్ ముందు బయట పెట్టుకుంటాను. వాడిన తర్వాత లోపల పెట్టేస్తాను అనమాట. ఇక్కడ పోపు కోసము ఇక కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను, పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఈ పూరీ కుర్మా అందరికీ తెలిసిందే కదండి, పెద్ద స్పెషల్ ఏం కాదు. సో నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ఫుల్గా డీటెయిల్డ్గా అయితే చూయించట్లేదు, కానీ ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడ వీడియో అయితే తీసుకున్నాను. ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అందులో డిన్నర్కి ఈ రెసిపీ చేశాను అని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇక్కడ ఆనియన్స్ వేసుకున్నాను కదండి. ఆనియన్ వేగాలి అంటే కొంచెం ముందుగానే సాల్ట్ వేసుకున్నాను. ఇందులోకి కొంచెం పసుపు అలాగే కారము వేసుకున్న తర్వాత ముందుగా అలసందల్ని ఉడికించుకున్నాను కదా, వాటిని కూడా వేసుకున్నాను. ఒక గిన్నెడు వేసుకున్నానండి. ఆయిల్లో ఇలా వేయించుతూ ఉన్నాను. దీంట్లోకి ముందుగా శనగపిండి వాటర్లో కలిపి పెట్టుకున్నాను కదా, ఈ పిండిని కూడా వేసేసుకుంటాను. అలసందలు ఉడకబెట్టాను కదా, అవేంటంటే యాక్చువల్గా స్నాక్స్ కోసము పిల్లలకి ఇద్దామనేసి ఉడకబెట్టాను. బట్ నాకు ఈ థాట్ వచ్చింది, బట్ శనగల ఆ కర్రీ కంటే కూడా, ఆ అలసందల కర్రీ కంటే కూడా ఇలా కుర్మాలో వేసేద్దాము అనిపించి వేస్తూ ఉన్నాను. అలా శనగపిండి పేస్ట్ కూడా వేసుకున్నానండి. కొంచెం దగ్గర పడుతుంది అని చెప్పి ఒక పెద్ద గ్లాసులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని కలిపేస్తూ ఉన్నాను. ఇలా ఒక్క 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఆపేసుకోవడమే. యాక్చువల్గా ఈరోజైతే నేను క్యారెట్ అండ్ ఆలుగడ్డ వేద్దాం అనుకున్నాను, కానీ ఆ ప్లేస్లో నేను ఇక్కడ అలసందలు వేసుకున్నాను. ఇలా ట్రై చేయండి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కర్రీ చేసి పక్కన పెట్టేశానండి. పెట్టిన తర్వాత ఇప్పుడు పూరీ చేస్తూ ఉన్నాను. ఇలా పూరీ పిండి అయితే ముందు కలిపి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ముందే కలిపేసి ఆ పక్కన పెట్టుకుంటాను. అప్పుడు బాగా పొంగుతాయి. చపాతీలైనా అంతే, సాఫ్ట్గా రావాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే కలిపి పెట్టుకుంటాను.
నెక్స్ట్ వీడియోలో మీతో షూర్గా నేను చేసుకునే గరం మసాలాలు అలాగే పులిహోర పౌడర్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఎడిట్ అయితే చేయలేదు. సో నెక్స్ట్ వీడియో అంటే రేపటి వీడియోలో షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసే ఉండొచ్చు, కానీ నేను ఏ విధంగా చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను మీతో. అలాగే కొంత క్లీనింగ్ కూడా చేశాను, అది చూడండి, మీకు ఆ వీడియో కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా శారీ కొంగు ఇలా అడ్డుగా ఉందని చెప్పి అలా పెట్టుకున్నాను అనమాట. ఆ శారీ అయితే ఓల్డ్ శారీయే, బట్ చాలా బాగుంటుంది. ఈ నేను కట్టేవన్నీ కూడా రెగ్యులర్గా వీడియోస్లో కడుతూ ఉన్నాను కదా, కొంచెం కంఫర్టబుల్గా ఉన్న శారీసే కడుతూ ఉన్నానండి. ఇక మార్నింగ్ ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను. లైట్గా హెడేక్ ఉంది అని చెప్పి, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంటుంది బయట అయితే. నాకు వీడియో అయితే టెడ్డీ తీస్తుంది, చాలా హ్యాపీ. ట్రైపాడ్ పెట్టుకొని తీయాలి అంటే చాలా లేట్ అవుతుందండి. ఎవరైనా తీస్తూ ఉంటే వీడియోస్ చాలా క్విక్గా మన పనులు మనం చేసుకుంటూ వీడియోస్ కంప్లీట్ చేయొచ్చు. బట్ ట్రైపాడ్ పెట్టాము అంటే కొంచెం కష్టము. బట్ డే టైంలో వీడియోస్ తీసుకోవాలి అంటే ట్రైపాడ్ పెట్టాలి. బట్ నైట్ అయితే మాత్రం టెడ్డీ హెల్ప్ చేస్తుందండి నాకు. తను స్టడీస్ అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాతే ఎప్పుడో రేర్గా పిలుస్తాను, లేదంటే ట్రైపాడే పెట్టేస్తాను అదనమాట. ఇదైతే ఎలాగో సాటర్డేనే కదా, నెక్స్ట్ డే వాళ్ళకేమీ పిల్లలకి స్కూల్ ఉండదు. సో టెడ్డీకి హాలిడేనే సాటర్డే, ధనుష్కి అయితే ఉనింది. అందుకే డే టైంలో మార్నింగ్ వీడియో తీసుకుంటే కూడా నాకు టెడ్డీ హెల్ప్ చేసింది. ఇక్కడ పూరీస్ అన్నీ కూడా రెడీ చేస్తున్నానండి. క్విక్గానే మేము డిన్నర్ అనేది కంప్లీట్ చేసేస్తాము. అలా అలవాటైపోయింది ఫస్ట్ నుంచి కూడా 7:30కి డిన్నర్ తినేయడము. చూసారు కదా, పూరీలు ఈ విధంగా పొంగుతాయండి. నేను మరీ చిన్న సైజ్ ఏం చెయ్యను, ఒక్కోసారి పెద్దవి చేస్తాను, ఒక్కోసారి మీడియం సైజ్ చేస్తాను. ఎలా చేసినా కూడా మనకి పొంగుతాయండి చక్కగా. ఇక్కడ చూసారా, హాల్లో ఉన్న ఆ ట్రే వచ్చేసి నేను ఇక్కడ పెట్టాను. మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసుంటే ఏనుగు పాట్ ఉంటుంది కదా వైట్ కలర్, దాంట్లో మనీ ప్లాంట్ మొక్క పెట్టున్నాను. సో ఆ ట్రే తీసుకొచ్చి కిచెన్లో అయితే పెట్టానండి. సెట్ చేయాలి, ప్రజెంట్ నార్మల్గా పెట్టాను కానీ తర్వాత సెట్ చేస్తాను ఎక్కడ ఏంటి ప్లేస్ చూసి. ఇక పూరీలన్నీ కూడా టకటక వన్ సైడ్ అయితే చేసి వన్ సైడ్ కాలుస్తూ ఉన్నాను. విపరీతమైన చెమటలు, బయట చల్లగా ఉన్నా కూడా కిచెన్లో వంట చేస్తూ ఉంటే చెమటలు అసలు.
డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసి పక్కన పెట్టేశానండి. ఎంత క్లాత్ వేసుకున్నా అడపాదడపా కొంచెం పౌడర్ అయితే పడుతూ ఉంటుంది కదా, పూరీలు చేశాను కాబట్టి. ఒక నాప్కిన్ తీసుకొని నీట్గా పౌడర్ అంతా కూడా తీసేస్తూ ఉన్నాను. ఇలా ఎప్పటి వర్క్ అప్పుడు ఫినిష్ చేసేసుకుంటే కిచెన్ నీట్గా ఉంటుందండి. అది ఏంటంటే క్లీన్ చేయకపోతే నెక్స్ట్ డే మార్నింగ్కి వంట అస్సలు చేయబుద్ధి కాదు, బద్ధకం వేస్తుంది. అలా బద్ధకం రాకుండా లేకుండా ఉండాలి అంటే ఇలా డిన్నర్ ప్రిపేర్ చేసిన తర్వాత నీట్గా తుడిచేస్తూ ఉన్నాను కౌంటర్ టాప్ అది. ఇలా క్లీన్ చేసేస్తున్నానండి. స్టవ్ అయితే ఇప్పుడే ఆపేసాను కాబట్టి బాగా వేడిగా ఉంది. ఒక స్టవ్ని పై పైన ఉన్న పొడి కానీ లేకపోతే ఆయిల్ మార్క్స్ కానీ పైన తుడిచేసి కొంచెం చల్లారిన తర్వాత స్టవ్ నైట్ డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ అంతా కూడా తుడిచేస్తాను. వన్ సైడ్ మొత్తం తుడిచేసానండి. ఇటు సైడ్ కొంచెం ఏవైనా పడి ఉంటాయి కదా, అది కూడా ఒకసారి తుడిచేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇక డిన్నర్ అనేది ప్లేట్లో పెట్టిస్తూ ఉన్నాను. అంతకంటే ముందు నేను టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ కర్రీ ఏంటంటే నేను కుర్మా బదులు కూడా ఒక్కొక్కసారి ఇలా అలసందలతోనే కర్రీ చేస్తానండి. ఈసారి ఎప్పుడైనా నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది పూరీలోకైనా చపాతీలోకైనా. నైట్ డిన్నర్కే అనమాట ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా చేస్తాను. డే టైంలో పిల్లలకి స్కూల్స్ ఉండడం వల్ల వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని తినలేరు. మనము ఇలాంటివి స్కూల్కి కూడా పెట్టి పెట్టి పంపించలేం కదా. అందుకని నైట్ డిన్నర్ రెసిపీస్ మాత్రం స్పెషల్గానే చేస్తూ ఉంటాను పిల్లల కోసము. నేను ఎంత వర్క్ చేసుకున్నా కూడా రెసిపీస్ రెసిపీసే, నా పనులు నావే. అవి చేశాను అలసిపోయాను అని ఏం లేదు. ఎప్పుడు పనులు అప్పుడు షెడ్యూల్ చేసుకుంటాను కాబట్టి పెద్దగా అలసిపోనండి. ఇక టేస్ట్ చేస్తూ ఉన్నాను. నేను వేసుకున్న థ్రెడ్ బ్యాంగిల్ అయితే నేనే సింపుల్గా చేసుకున్నానండి. టెడ్డీ కూడా నేర్పించాను, అప్పుడప్పుడు టెడ్డీ కూడా నాకు చేసిస్తూ ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.